హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to anthuleni aanimuthyaalu. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. Welcome to my story Pushpavalli. అలా మృదుల, ఏంటండి ఏం జరుగుతుంది ఇక్కడ? కిషోర్ వంటి నిండా బురదేంటంటే సమాధానం చెప్పకుండా మీలో మీరే గుసగుసలాడుకుంటున్నారేంటి? అనుమానంగా చూస్తుంది. మడ్ ప్యాక్ వదినా, మట్టిని ఇలా ఒళ్ళంతా పులుముకుంటే ఆరోగ్యానికి మంచిదని ఓ పెద్దాయన చెప్పారు, అందుకే వేసుకున్నాను అంటాడు కిషోర్. అవునా? అవును అన్నయ్య, నేను బైక్ మీద ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వు వదిన నడిచిరండి అని కిషోర్ ఒక్క క్షణం కూడా ఆగకుండా బైక్ స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మృదులను తీసుకుని అరవింద్ కూడా కంగారుగా ఇంటికి బయలుదేరతాడు. మృదుల క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని ప్రసాదు కమలలు గుమ్మం దగ్గరే నుంచుని రోడ్డు వైపు ఆత్రంగా చూస్తున్నారు. నిజానికి వాళ్ళు ఎంత ఆత్రంగా చూస్తున్నారో తెలియదు, కానీ పక్కింటి లక్ష్మి మాత్రం కమల ఇంటి గుట్టు రట్టు చేయాలని అంతకన్నా ఆత్రంగా కిటికీలోంచి కమల ఇంట్లోకి తొంగి చూస్తుంది. ఇంతలో బైక్ మీద వచ్చి ఆగుతాడు కిషోర్. ప్రసాదు కమలలు బైక్ పైనుంచి కంగారుగా దిగి లోపలికి వస్తున్న కిషోర్ని చూసి, ఈ అవతారమేంటి చిన్నుడా, ఇంతకీ వదిన దొరికిందా లేదా అని కంగారుగా అడుగుతుంది కమల. నువ్వొక్కడివే వచ్చావే, అన్నయ్య ఎక్కడా? ప్రసాద్ కూడా అంతే గాబరాగా అడుగుతారు. అన్నయ్య వదిన వెనక నడిచొస్తున్నారు, నేను వెళ్ళి స్నానం చేసొస్తాను, టవల్ తీసుకురామ్మా అని చెప్పేసి సందులోంచి పెరటి వైపుకు నడుస్తున్నాడు. ఇవన్నీ గమనిస్తున్న లక్ష్మి, ఏమండి, ఇందాక వెళ్ళేటప్పుడు హీరోలా టిప్పుటాపుగా చక్కగానే ఉన్నాడు కదా, వచ్చేసరికి ఇలా అయిపోయాడేంటి అని పక్కన మంచంపై అప్పుడప్పుడే కునుకు తీయబోతున్న రాజేష్తో అంటుంది. అబ్బా, నువ్వు పడుకోవు, నన్ను పడుకోనివ్వవు, అయినా వాళ్ళ గొడవ మనకెందుకు చెప్పు, నోరు మూసుకుని పడుకో. ఇంతకీ మృదుల వచ్చిందా? కాస్త కంగారుగా అడుగుతారు రాజేష్. వస్తుందంట, మొగుడు పెళ్ళాలిద్దరూ వెనక చెట్టా పట్టాలేసుకుని నడిచొస్తున్నారంట. పోన్లే, ఎవరైనా బాగుండాలి అని కాస్త ప్రశాంతంగా కళ్ళు మూస్తాడు రాజేష్. ఎప్పుడు చూసినా నిద్రపోవడమేనా? కిషోర్ వల్లంతా ఒకటే బురదండి.
అసలు మృదుల ఎక్కడ దొరికిందో వీళ్ళకి అని మళ్ళీ అనుమానంగా కళ్ళను చిట్లిస్తూ రాజేష్ వైపు చూస్తుంది. రాజేష్ మాత్రం లక్ష్మి మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు. లక్ష్మి మాత్రం కమల ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకునే వరకు నిద్రపోయేలా లేదు. కాసేపటికే ఎప్పటిలానే మామూలుగా నవ్వుతూ మాట్లాడుకుంటూ వస్తున్న మృదుల అరవిందులను చూసిన కమలా ప్రసాదుల మనసులు కుదుట పడతాయి. వెంటనే కమల మృదులను కాళ్ళు కడుక్కోమని చెప్పి చేయి పట్టుకుని గబగబా లోపలికి లాక్కెళ్ళిపోతుంది. ఇవన్నీ గమనిస్తూనే ఉంది లక్ష్మి. కమలా ప్రసాదుల మనసులైతే కుదుటపడ్డాయి, కానీ లక్ష్మి అనుమానాలకైతే తెరపడలేదు. ఎప్పుడోకప్పుడు సమయం దొరికినప్పుడు మృదులతో నెమ్మదిగా మాటలు కలిపి కమల తనను ఎలా చూసుకుంటుందో తెలుసుకోవాలనుకుంటుంది. ఆ రోజు రాత్రి సమయం ఎనిమిది గంటలు. చీకటి నలుపు పరదాలు పరుచుకుని తన ఉనికిని నిలబెట్టుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తుంది. రాత్రి సమీపించే కొలది ఒక్క మృదులలో తప్ప మిగిలిన వాళ్ళందరి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. గడియారం ఎనిమిది గంటలు చూపించగానే వెలుగు మొత్తం పోయి చీకటి అలుముకునేసరికి ఒక్కసారిగా అందరి మనసులో దాగున్న అలజడి కొంచెం కొంచెంగా పెరిగిపోయింది. అందరూ హాలులో కూర్చుని భోజనం చేస్తున్నారు. మృదుల కూడా అక్కడే ఉంది. తను చూడడానికి అప్పుడు మృదులలానే అనిపించడంతో, మృదుల, నువ్వు భోజనం చేసేశాక హాల్లో సోఫా పక్కన మనందరికీ దుప్పట్లు పరు అంటాడు అరవింద్. మృదుల ఒక్కసారే, ఎందుకండి? కమలా, ప్రసాద్, కిషోర్లు ఏమాత్రం మాట్లాడకుండా మృదుల అరవిందుల వైపు బెదిరిపోయి చూస్తున్నారు. ఏ విషయం మాట్లాడితే మృదుల ఏ విధంగా మారిపోతుందన్న భయం వాళ్ళ మనస్సుల్లో నాటుకుపోయింది. ఈ రోజుకు అందరూ హాల్లోనే పడుకోవాలి అని ముభావంగా చెప్పేసి భోజనం పూర్తి చేసి పైకి లేస్తాడు అరవింద్. మళ్ళీ మృదుల అనుమానంగా, ఎందుకండి అంటుంది. నీకు సమాధానం చెబితేనే గాని మాట వినవా ఏంటి? ఈ మధ్య నీకు బాగా లోకు ఎక్కువైపోయింది అంటూ కోపంగా మృదుల వైపు చూస్తూ సోఫాలోకి వెళ్ళి కూర్చుంటాడు అరవింద్. ఇప్పుడు నేనేమన్నానత్తయ్యా, ఆయన అలా మాట్లాడుతున్నారు? అమాయకంగా కమల వైపు చూస్తుంది మృదుల. కమలకు ఒక్కసారే ఏం చెప్పాలో అర్థం కాక, అదేనమ్మా, పోనీ వాడు చెప్పిన వెంటనే సరిచేసేస్తానంటే గొడవే ఉండదు కదా పిల్ల. ఇద్దరూ ప్రతిదానికి ఇలా కీచులాడుకోకండి, మాకు కంగారులో పై ప్రాణాలు పైనే పోయేలా ఉన్నాయి అంటుంది కమల.
సరే అత్తయ్య అంటూ మృదుల కూడా చేయి కడుక్కోవడానికి లేస్తూ ముభావంగా ప్రసాదు, కమల, కిషోర్ల వైపు చూసి, మీ అందరికీ ఏమైందసలు? నాతో ఎవరు సరిగ్గా మాట్లాడట్లేదేంటి? ఆఖరికి ఆయన కూడా తప్పదన్నట్లు ముభావంగా ఏదో ఒక సమాధానం చెప్పేసి తప్పించుకుంటున్నారు అని దీనంగా అంటుంది. కమల, ప్రసాద్, కిషోర్లు ఒక్కసారే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఏం లేదొదినా, ఆ పుష్పవల్లి దెబ్బకి అందరికీ ఫీవర్ పిలవకుండానే వచ్చేసింది కదా, ఆ నీరసాల్లో ఉన్నాంలే. మృదులను ఏదో ఒకటి చెప్పి కుదుటపరచాలనుకుంటాడు కిషోర్. అంతేనా, నా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందేమోనని భయపడ్డాను, అలా అయితే పర్లేదు అని చిన్నగా నవ్వి మృదుల కూడా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. పుష్పవల్లి మాట కిషోర్ నోటి వెంట రాగానే ప్రసాదు ఒక్కసారిగా కళ్ళు తేలేసి కిషోర్ తొడపై గట్టిగా గిల్లుతారు. అబ్బా ఏమైంది నాన్న? నొచ్చుకుంటూ చూస్తాడు కిషోర్. నువ్వేమీ మృదులను బుజ్జగించక్కర్లేదు, కానీ రెచ్చగొట్టకు. అసలే రాత్రి వచ్చేసింది. ఈ రాత్రి ఎలా గడుస్తుందో అని మేము జడిసి చస్తుంటే నువ్వు మా ఎవ్వరికీ ఈ రాత్రి గడవనిచ్చేలా లేవు అంటారు కోపంగా. ఓ సారీ నాన్న, పాపం వదిన అలా అనేసరికి జాలేసి ఏం చెప్పాలో అర్థం కాక అలా చెప్పేశాను. ఏం చెప్పాలో అర్థం కాకపోతే నోరు మూసుకుని ఉండు చిన్నోడా, ఈ ఒక్క రాత్రి గడవని అంటూ విసుగ్గా పైకి లేచి అక్కడ ఉన్న కంచాలు తీసుకుని కమల కూడా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత పనులన్నీ చక్కబెట్టుకుని అరవింద్ చెప్పినట్లుగానే హాల్లో అందరి కోసం దుప్పట్లు పరుస్తుంది మృదుల. సోఫాలో కూర్చుని టీవీలో పాటలు వింటున్నాడు అరవింద్. ఏమండి? ముభావంగా టీవీ వైపే చూస్తున్న అరవింద్ని నెమ్మదిగా పిలుస్తుంది మృదుల. అరవింద్ తల తిప్పి మృదుల వైపు చూస్తాడు. రేపు స్కూల్కి వెళ్తారు కదా, లంచ్ బాక్స్కి ఏం కూర వండమంటారు అంటుంది. కిషోర్ కూడా అరవింద్ పక్కనే కూర్చుని మాటలు రానివాడిలా మూగబోయాడు. రేపు కూడా స్కూల్కి లీవ్ పెట్టాను, నా కోసం కంగారుగా లేచి వంట చేయక్కర్లేదు అంటాడు అరవింద్. రేపు కూడా లీవ్ పెట్టారా? మీకు ఒంట్లో బానే ఉంది కదా, నీరసమేమీ లేదు కదా అని అరవింద్ వైపు గాబరాగా చూస్తుంది మృదుల. స్కూలుకు మానేస్తుంది వాడికి ఒంట్లో బాలేనందుకు కాదు, నీ ఒంట్లో పుష్పవల్లి ఉన్నందుకు అని చెప్పాలనుకున్నది పైకి చెప్పలేక మనసులోనే అనుకుంటూ మృదుల వైపు చూస్తాడు కిషోర్.
నేను బాగానే ఉన్నాను మృదుల, రెండు రోజుల నుంచి సరిగ్గా నిద్రలేదుగా, కాస్త తలనొప్పిగా ఉందంతే. అందుకే ఈరోజు కాస్త తొందరగా పడుకుందామంటున్నాను. వెళ్ళి వంటగదిలో పనులేమైనా ఉంటే ఆలస్యం చేయకుండా తొందరగా పూర్తి చేసుకుని వచ్చేయండి అని శాంతంగా చెప్పుకొస్తాడు అరవింద్. వెంటనే మృదుల కిషోర్ వైపు చూసి, కిషోర్ నువ్వేంటి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా చూస్తున్నావు? కొంపతీసి మౌనవ్రతం ఏమైనా చేస్తున్నావా అంటుంది. మళ్ళీ మనసులో కిషోర్, అయ్య బాబోయ్, వదిన మళ్ళీ నన్ను తగులుకుందేంటి, ఏం చెబితే ఎలా రియాక్ట్ అవుద్దో ఏంటో అని తనలో తానే అనుకుంటూ, నాకు కూడా కాస్త తలనొప్పిగా ఉందొదినా అని తలని పైకి కిందకి ఆడిస్తూ చెబుతాడు కిషోర్. సర్లే, తలనొప్పిగా ఉందని చెప్పడానికి తలను అంతలా ఆడిస్తావెందుకు? ఒక్కసారే అంటుంది మృదుల. కిషోర్ సైలెంట్ అయిపోతాడు. మృదుల అందరికీ దుప్పట్లు పరిచేసి తలగడలు సర్దేసి అక్కడి నుండి వంటగదిలోకి వెళుతూ, కిషోర్ నువ్వైనా రేపు కాలేజీకి వెళ్తున్నావా, నువ్వు కూడా లీవ్ పెట్టేస్తున్నావా అంటుంది. ఫీవర్ తగ్గాలి కదా వదినా వెకిలిగా అంటాడు కిషోర్. అయితే నువ్వు కాలేజీకి వెళ్ళినట్టే అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది మృదుల. అప్పుడే అక్కడికి వస్తారు కమలా ప్రసాదులు. కమల గుప్పెట్లో సింధూరం పట్టుకుని మృదులకు అనుమానం రాకుండా అందరికీ బొట్టు పెడుతుంది. కిషోర్ కూడా బొట్టు పెట్టించుకుంటూ, అదేంటన్నయ్యా ఇక కాలేజీకి వెళ్ళినట్టే అంటుందేంటి వదినా, ఈ పుష్పవల్లి ఫీవర్ ఇంకా తగ్గదంటావా? జాలిగా ముఖం పెట్టి అరవింద్ వైపు తిరుగుతాడు కిషోర్. అంతవరకు వెళ్ళదులేరా, నాకు తెలిసి రేపు పూజారి గారు తప్పనిసరిగా వచ్చేస్తారు. ఆయన వస్తే మన సమస్యకు సగం పరిష్కారం దొరికినట్లే. ఇక ఈ విషయం గురించి ఎవ్వరి నోటా చిన్న మాట కూడా రాకూడదు చెబుతున్నా, ముఖ్యంగా నీ నోటి నుంచి కిషోర్, నెమ్మదిగా అంటాడు అరవింద్. పూజారి గారు రేపు తప్పనిసరిగా వస్తారు కదా? మళ్ళీ అనుమానంగా చూస్తాడు కిషోర్. ఉదయం వదిన చెప్పింది కదా పూజారి గారు మంగళవారం రారు రేపు వస్తారని. వదిన చెప్పిందంటే అది తప్పనిసరిగా జరిగి తీరుతుంది, నువ్వు బెంగ పెట్టుకోకు అని సర్ది చెబుతాడు అరవింద్. అలా మృదుల వంటగదిలో పనులు చక్కబెట్టుకుంటుంటే వీళ్ళ నలుగురు ఈ రాత్రి ఒకవేళ మళ్ళీ మృదులలో పుష్పవల్లి మేల్కొంటే అందరూ ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అని గుసగుసలాడుకుంటున్నారు. మృదుల పనులు పూర్తి చేసుకుని కిచెన్లో లైట్ ఆఫ్ చేయగానే, ఆ మృదుల వచ్చేస్తుంది పడుకోండి అని దుప్పటి ముసుగేసుకుంటాడు అరవింద్. అరవిందే హడలిపోయి దుప్పటి కప్పుకోవడం చూసిన మిగిలిన ముగ్గురు కూడా అమాంతం తలపైకి దుప్పటి లాగేసుకుని నిద్రపోయినట్లు నటి నటిస్తున్నారు. మృదుల హాల్లోకి రావడమే పడుకున్న అందరినీ వింతగా చూస్తూ, మొత్తం మీద ఏదో అయింది వీళ్ళకి అని తను కూడా కమల పక్కన వాలిపోతుంది. మృదుల తన పక్కన పడుకోవడంతో కమల కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. కానీ ఏమాత్రం బయటపడకుండా మౌనంగా ఉండిపోతుంది. మనసులో ఎన్ని ఆలోచనలు భయాలు ఉన్నా మనిషికి నిద్ర కమ్ముకు రావడం సహజమే కాబట్టి ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటారు. సమయం సరిగ్గా అర్ధరాత్రి ఒంటి గంట. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. అప్పుడు మెలకువ వస్తుంది మృదులకు. కాదు కాదు, మృదులలో ఉన్న పుష్పవల్లికి. నెమ్మదిగా తలపై ఉన్న దుప్పటిని కిందకి లాగి ఒక్కసారే లేచి కూర్చుంటుంది. తలను నెమ్మదిగా పక్కకు తిప్పుతుంది. తన పక్కన గుర్రు పెట్టి నిద్రపోతున్న కమల వైపు తదేకంగా చూస్తుంది. కమలకు అటు పక్కన ఉన్న అరవింద్ కిషోర్లు కూడా ఆదమరిచి నిద్రలో ఉన్నారని గమనించిన మృదుల ఒక్కసారి ఆ హాలంతా కాంతి వెదజల్లుతున్న బెడ్ లైట్ వైపు కనుగుడ్లను తిప్పి క్రూరంగా చూస్తుంది. ఉన్న పలంగా కరెంటు పోతుంది. గదంతా గాఢాంధకారంలోకి జారిపోయింది. ఇప్పుడు మృదులకు చాలా హాయిగా ఉంది. కళ్ళలో ఒక వింత వెలుగు వచ్చి పడుతుంది. వెంటనే తన వంటి మీద ఉన్న దుప్పటిని దురుసుగా పక్కకు విసిరేసి లేచి నుంచుంటుంది. ఆ చీకట్లో ఏమాత్రం బెదురన్నది లేకుండా అడుగులో అడుగేసుకుంటూ పెరటి వైపుకు వెళుతుంది. ఒకవేళ నా కథ గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.